తెలంగాణ రైతులకు శుభవార్త. సన్న ధాన్యం క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ను ప్రభుత్వం ఐదు రోజుల్లో రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఖమ్మంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ విషయాన్ని వెల్లడించారు. అంతేకాకుండా రాష్ట్రంలో కొత్తగా పదహారు లక్షల మంది లబ్ధిదారులను గుర్తించామని, మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తూ అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని ఆయన తెలిపారు. ప్రతి అర్హుడికి ఇందిరమ్మ ఇల్లు అందిస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు ఇది నిజంగా ఒక సంతోషకరమైన వార్త. ప్రభుత్వం పండించిన సన్నధాన్యం క్వింటాలకు రూపాయలు ఐదు వందల బోనస్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నిధులు రాబోయే ఐదు రోజుల్లోనే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కేంద్రంలో జరిగిన ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా ఆయన ఈ వివరాలను వెల్లడించారు.
గత కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ రైతులు అనేక కష్టాలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వాతావరణ మార్పులు, అకాల వర్షాలు, చీడపీడల దాడి వల్ల పంట నష్టాలు తరచుగా సంభవిస్తున్నాయి. సాగు ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడం, పెట్టుబడులకు తగిన మద్దతు ధర లభించకపోవడం, మధ్యవర్తుల దోపిడీ, ధాన్యం కొనుగోలులో జాప్యం వంటి సమస్యలు అన్నదాతలను నిరంతరం వేధిస్తున్నాయి. కొన్నిసార్లు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే తక్కువ ధరకే అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించడం రైతులకు కొంతమేర ఆర్థిక ఊరటనిస్తుంది. ఇది వారి నష్టాలను కొంతవరకు పూడుస్తుందని ఆశిస్తున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పదహారు లక్షల మంది లబ్ధిదారులను గుర్తించినట్లు తెలిపారు. గత పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని విమర్శించిన ఆయన, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కేవలం పద్దెనిమిది నెలల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఆరు వేల పైచిలుకు రేషన్ కార్డులను పంపిణీ చేశామని వివరించారు. మహిళా సాధికారతకు ప్రాధాన్యతనిస్తూ సున్నా వడ్డీతో అరవై ఐదు లక్షల మంది మహిళలకు ఇరవై ఐదు వేల కోట్ల రుణాలను అందించామని మంత్రి తెలిపారు. గతంలో డ్వాక్రా గ్రూప్ సభ్యులుగా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న మహిళలకు మాత్రమే రుణాలు లభించేవని, అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులకు అవకాశం లేదని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వయో పరిమితిని పద్దెనిమిది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలకు తగ్గించిందని, అలాగే గరిష్ట వయసును అరవై సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచుతూ జీవో జారీ చేసిందని వివరించారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే మన ఇందిరమ్మ ప్రభుత్వ లక్ష్యం అని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. ఉచిత బస్సు ప్రయాణానికి ప్రభుత్వం ఏకంగా ఐదు వేల కోట్ల అదనంగా ఖర్చు చేస్తున్నప్పటికీ దానిని భారం అని భావించడం లేదని అన్నారు. ప్రతి అర్హుడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తమ ప్రభుత్వానిదేనని హామీ ఇచ్చారు. పేదల ఇంటి పెద్ద కొడుకులా తాను ప్రజలతో ఉంటానని, వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. ఈ హామీలు, పథకాల అమలు రైతాంగంలో, ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందించేందుకు అవకాశం ఉంది.